అడవప్పల మల్లేష్.
అడవప్పల మల్లేష్, నీ పేరు కోట ఉందని తీసుకుని చలకల. అడవప్పల మల్లేష్.
నువ్వు ఒక నిమిషాలు చెప్తావు.
రైట్ అన్న. అన్నా. అన్నా, ఆ లాస్ట్ కో తీసుకుని కదా అన్నా.
నో, అవతలకు పోయి తీసుకుందా?
చెలుకోవాలని ఒకసారి ఇంత టైం ఒకసారి చూడు ఒకసారి. యాదైనా ఒప్పుకోరు, అందరూ సమానమే, లాస్ట్ అయినా ఫస్ట్ అయినా. ఓకేనా అన్న? ఓకేనా? జరగండి ఇంకా. జరగండి.
చివరి జత కొండకూర రంగప్ప గారిని. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 32 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరం నిమిషం 20 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి ఈ జత. ఒక బట్టకు
హలో చెప్పనా?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
హలో, పొద్దుగాల పొద్దుగాల కొడతా అని చెప్పు, పనికి వచ్చిన.
మొదటి స్థానానికి ఈ జత 23 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. తోక పట్టకండి, ఓకేనా?
లైవ్ పెట్టినా కదా ఇన్స్టాగ్రామ్ లేదా?
యూట్యూబ్.
అన్నా తోక పట్టక, తోక పట్టకన్నా చెప్తున్నా, ఎవరైనా సరే తోక పట్టకండి. నాలుగో రౌండ్ 3 నిమిషాలు పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న బంగారు మల్లేష్ గారి ఎంత జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి. ఐదవ రౌండ్ 3 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికండి బంగారు మల్లేష్ గారి ఎడ్ల జత కన్నా 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అన్నా నీకు చెప్తున్నా బాగుండదు, తోక బట్ట కను పట్టకూడదుగా.
ఏ బాబు, ఏయ్ ఏయ్ జర్రా.
6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి బంగారి మల్లేష్ గారి ఎడ్ల జత కన్నా.
ఓ
అన్నా నీవు చెప్తున్నా లాస్ట్ జతని కంప పెట్టకు, తోక పట్టకు అని చెప్తున్నాగా. మీకు మంచిగా చెప్పినప్పుడు అర్థం చేసుకోవాలి. ఇంకా
నా అన్నా ఓ తోక పట్టినప్పుడు గుంజేయను రాదు, అక్కడ గుంజేయాల తోక పట్టినప్పుడు. అట్లా గుంజకు మంచి ఒకసారి అర్థం చేసుకోవాలి. జరచిన
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అన్నా కొంచెం వెనక్కి జరనా అన్నా అన్నా ఇటు అటు. ఏయ్ చిన్న ఎర్రా.
ఇంగ్లీష్ చెప్తుందా ఇడదా సార్ చెప్తుందా?
8వ రౌండ్ 6 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 3 నిమిషాలు.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం 2 నిమిషాలండి. అని వెళ్ళదు నువ్వు చివరికి వెళ్ళాలా, మళ్ళా ఈ చివరి రావాలా, తిరగాల. 48 అడుగుల 5.5 అంగుళం లాగితే రెండవ స్థానం అంటే ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళీ ఈ చివరి రావాలా, తిరగాల. 48 అడుగుల 5 అంగుళాలండి రెండవ స్థానానికి. 10వ రౌండ్ 8 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆ చివరికి వెళ్ళి తిరిగి 48 అడుగుల 5.5 అంగుళాలు లాగితే రెండవ స్థానం అండి. సమయం ఒకే ఒక్క నిమిషము. అన్న కర్ర కావాలా? కర్ర. ఓకే బాబు, కర్ర తీసుకురా అన్న, కర్ర తీసుకురా. ఓకే ఓకేలే. ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళా తిరగాల. 48 అడుగుల 5.5 అంగుళం అండి. 40 సెకండ్లు. 30 సెకండ్లు. 20 సెకండ్లు.
అయింది. అయిపోయింది.
ఏ కింద పడు, కింద పడు.
హలో హలో, జత లాగి 11 పూర్తి చేసి 35 అడుగులు లాగిందండి. 11 పట్టెలు పూర్తి చేసి 35 అడుగులు దూరం లాగాయి. అనగా మొత్తం లాగినటువంటి దూరం 3335 అడుగుల దూరం లాగి మూడో బహుమతి కైవసం చేసుకున్నదండి.
స్పీడ్గా టకటక చెప్పు.
మొదటి బహుమతి సాధించిన వారు బంగారి మల్లేష్ గారు లాగినటువంటి దూరం 3438 అడుగుల 6 అంగుళాలండి. రెండో బహుమతి సాధించిన వారు జోసంగని హమాతి నాయక్ గారు అలియా జేసీబీ హమాతి నాయక్ గారు 3348 అడుగుల 5 అంగుళాల రెండో బహుమతి. మూడో బహుమతి పుండుకూర రంగప్ప గారు 3335 అండి. నాలుగో బహుమతి నరసింహలు అడవప్ప గారు 3190 అడుగుల 7 అంగుళాలండి. ఐదో బహుమతి సర్కట్ హమాతి నాయక్ గారు 10 పట్టెలు పూర్తి చేశారు, 3000 అడుగులండి. Okay right, thank you. 5 పందాలు బంగారు మళ్ళీ.